కొద్దిగా హెడ్ అలా కొద్దిగా అప్ చేసి పెట్టుకోండి, మరి డౌన్ చేయొద్దు హెడ్, అలా పెట్టుకోండి హెడ్. ఓకే, బాడీ మాత్రం స్ట్రైట్గా పెట్టుకోండి, పక్కగా చూడకండి. పక్క వాళ్ళు చేస్తే మీకెందుకు, చేయకపోతే మీకెందుకు, మీరు చేయండి. ఓకే, ఐస్ క్లోజ్ చేసుకోండి. Breathe in, breathe out, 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 breathe in, breathe out. Relax. Two hands ధ్యానముద్రలో పెట్టుకోండి. ఇలా ఈ ప్రాణాయామాన్ని మీరు ప్రతిరోజు చేయండి. మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటే యూట్యూబ్లో కనిపిస్తాయి. PanduRangaRoa Koppineedi అని కొట్టినా మీకు మొత్తం నా ఆసనాలు, ప్రాణాయామం, మెడిటేషన్ అన్నీ కూడా వస్తాయి. అలా కూడా చూస్ చేయొచ్చు. ఓకే, రోజు ఒక 5 నిమిషాలు చేయండి. 5 నిమిషాలు చేయలేకపోతే కనుక కనీసం 21 టైమ్స్ అయినా సరే తప్పనిసరిగా చేయండి ఈ ప్రాణాయామాన్ని. టూ హ్యాండ్స్ ధ్యానముద్రలో పెట్టుకోండి. ఐస్ క్లోజ్ చేసుకోండి. మీ శ్వాసను గమనిస్తూ ఉండండి. బాడీ స్ట్రైట్గా పెట్టుకోండి. హ్యాపీగా ఫీల్ అవుతూ ధ్యానం చేయండి. మనం ఇప్పుడు ధ్యానం చేస్తున్నాం, మీరు హ్యాపీగా ఫీల్ అవుతూ చేయాలి. అంటే ఫేస్లో చిన్న స్మైల్ ఉండాలి లైట్గా, అంతేగాని చిన్న స్మైల్ తోటి ఫేస్లో దిగులుగా కూర్చోవద్దు. హ్యాపీగా ఫీల్ అవుతూ ధ్యానం చేయండి. మీరు శ్వాసనే గమనిస్తూ ఉండండి, ఆలోచన వైపు వెళ్ళకండి. ఓకే, ఆలోచనలు వస్తూ ఉంటాయి, వెళుతూ ఉంటాయి, కానీ ఆలోచనలు స్పందించకండి. ఆలోచనలు వస్తే కట్ చేసి మీరు శ్వాస మీద పెట్టి శ్వాసను గమనిస్తూ ఉండండి. Relax, relax, relax. ఎవరు కళ్ళు తెరవద్దు. చెప్పాను.